Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees and Daily Wear Sarees. Two channels ఉన్నాయి, టూ ఛానల్స్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ టైం మనం ఇదే ఫ్యాబ్రిక్లో ఇదే కలర్స్ డిజైన్లో మనం కలర్ చార్ట్ అనేది పెట్టాము. అయితే అప్పుడు కూడా నేను ఇదే శారీ కట్టుకున్నానండి. చాలా మంది ఒక హండ్రెడ్ మెంబర్స్ వరకు అడిగారు అనమాట, నేను కట్టుకున్న శారీనే పర్టికులర్గా అడిగారు. సో అందుకోసం అని చెప్పి సింగిల్ కలర్ కాంబినేషన్ అనేది నేను ఆర్డర్ పెట్టి తెప్పించాను. ప్రజెంట్ అయితే మన దగ్గర ఉన్న స్టాక్ ఒక్కసారి మీకు చూపించిన తర్వాత నేను శారీ కట్టుకున్నాను కదా, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము టూ హండ్రెడ్ శారీస్ అయితే తెప్పించామండి. కాకపోతే ఏంటి అంటే ఓన్లీ ఫిఫ్టీ శారీస్ మాత్రమే ఇప్పుడు నా దగ్గర స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా మిగిలిన వన్ ఫిఫ్టీ శారీస్ అయితే షోరూంలో అయితే రెడీగా ఉన్నాయి. ఇన్ కేస్ ఇవి అయిపోతే కనుక లోకల్లోనే కాబట్టి మనకి షోరూమ్, అవి కూడా నేను ఆర్డర్ అయితే తీసుకుంటాను. మీకు ఎంతమందికి ఎన్ని శారీస్ కావాలన్నా చక్కగా అయితే ఆర్డర్ చేసేసుకోవచ్చు. ప్రజెంట్ మాత్రం మన దగ్గర ఓన్లీ ఫిఫ్టీ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. ఓకే, లోకల్లోనే కాబట్టి మనకి మనకి మిగిలిన వన్ ఫిఫ్టీ శారీస్ కూడా ఈజీగానే వచ్చేస్తాయి. మీకు వెంటనే మేము ప్యాక్ చేసి పంపించేస్తాం. ఈ సారీ అనేది ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సారీ మీ అందరికీ ఐడియా ఉండే ఉంటుంది. చూడండి ఒకసారి, గ్రే కలర్ బేస్ మీద చక్కగా ఒక డిఫరెంట్ స్కై బ్లూ కలర్ కాంబినేషన్తో ప్రింటెడ్ మోడల్లో ఇచ్చారు. జార్జెట్ మెటీరియల్ అనమాట ఇది. ఓకే, శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. కూల్ కలర్ అండి, చాలా చాలా బాగుంది. చాలా కూల్ కలర్ అనమాట. కట్టుకున్నా కానీ చాలా బాగుంది. ఎందుకంటే దీంట్లో మనకు వచ్చినటువంటి బ్లౌజ్ కూడా నేను ఏ కలర్ బ్లౌజ్ అయితే వేసుకున్నానో సేమ్ కలర్ కాంబినేషన్లోనే మనకి ఈ శారీకి బ్లౌజ్ కూడా ఇచ్చారు. ఓకే, ఇది పళ్ళు. పళ్ళు అనేది కొంచెం పెద్ద పళ్ళునే ఇలా ఇచ్చారు. బ్లౌజ్ కూడా నేను వేసుకున్న బ్లౌజ్ కన్నా కూడా కొంచెం డార్క్ కలరే ఇచ్చారు. ఇలా చాలా బాగుందండి శారీ అయితే. మిస్ అవ్వకుండా తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చారు. అలాగే మన ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తున్నాం. ఇన్స్టాగ్రామ్లో కూడా మేము లైవ్ అనేది పెట్టడానికి ట్రై చేస్తాము. మీరు అక్కడి నుంచి కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. Same names Anshu Rafi sarees and daily wear sarees, ఈ రెండు నేమ్స్ ఏవైతే ఉన్నాయో అవే నేమ్స్ మీద మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. వీలైతే ఈరోజు నైట్ కానీ రేపు కానీ మేము ఒకసారి ఆ లింక్ అనేది ఇక్కడ షేర్ చేయడానికి, స్టేటస్లో షేర్ చేయడానికి ట్రై చేస్తాం. పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి. ఓకే, తీసుకుంటే అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపించండి. అది చూసి మేము సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే రూరల్ ఏరియాస్కి కూడా మనకి పోస్టల్ సర్వీస్ ఉంది కాబట్టి చక్కగా డౌట్ లేకుండా మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు. Love you all, thank you.